Welcome to MeeTV. నేను మీ మౌనిక. ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ బుధవారం నాడు ఎస్ఎఫ్ఐ బంద్కు పిలుపునిచ్చింది. విద్యా సంస్థలు బంద్కు సహకరించాలని కోరింది. వెంటనే స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వానికి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నారు. అన్ని విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. కల్వకుర్తి పట్టణంలో విద్యార్థులకు పురుగులన్నం వడ్డిస్తున్నారు. కల్వకుర్తిలోని జిల్లా పరిషత్ బాలుర పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజనంలో పురుగుల అన్నం వడ్డిస్తున్నారని పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంతోష్ తెలిపారు. ప్రభుత్వ పాఠశాలను మంగళవారం వారు సందర్శించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులకు నాసిరకమైన భోజనాలు వడ్డిస్తున్నారని మండిపడ్డారు. మధ్యాహ్నం భోజనం నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కోరారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించారు. ఈ నెల 20 నాటికి ఆర్టీసీ బస్సుల్లో దాదాపు 200 కోట్ల మంది ప్రయాణించడం పట్ల విజయోత్సవ సంబరాలు జరుపుకునేందుకు ప్రభుత్వం నిర్ణయించిందని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి తెలిపారు. కల్వకుర్తి ఆర్టీసీ బస్టాండ్లో బుధవారం జరిగే సంబరాలు విజయవంతం చేయాలని కోరారు. కల్వకుర్తిలోని ఐసీడీఎస్ సిడిపిఓ భాగ్యమ్మపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యంలో ఆర్డీఓ శ్రీనుకు మంగళవారం వినతి పత్రం అందజేశారు. అంగన్వాడీ ఉద్యోగులను బ్లాక్మెయిల్ చేస్తూ వారి వద్ద అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్నారని అన్నారు. ఆమెపై కఠిన చర్యలు తీసుకోవాలని సిఐటియు జిల్లా అధ్యక్షుడు ఆంజనేయులు కోరారు. డబ్బులు ఇవ్వకుంటే తమపై చర్యలు తీసుకుంటామని బెదిరింపులకు దిగుతున్నారని ఆరోపించారు. కల్వకుర్తి పట్టణ సమీపంలోని డబుల్ బెడ్రూమ్ ఇండ్ల వద్ద వర్షపు నీరు భారీగా నిలిచింది. 2 రోజులుగా పట్టణంలో భారీ వర్షాలు కురవడంతో చెరువును తలపిస్తోంది. ఇండ్లలోకి వెళ్లడానికి ఇబ్బందులు పడుతున్నామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ శాఖ అధికారులకు సమాచారం ఇచ్చినా ఎటువంటి స్పందన లేదని వాపోయారు. అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు. నాగర్ కర్నూలు జిల్లా ధర్నా కార్యక్రమంలో ఎంపీ మల్లురవి పాల్గొన్నారు. బీహార్ రాష్ట్రంలో దొంగ ఓట్లు నమోదు చేయడానికి నిరసిస్తూ ఢిల్లీలోని పార్లమెంట్ హౌస్ ముందు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీతో కలిసి మల్లురవి హాజరయ్యారు. ఈ సందర్భంగా బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. Thanks for watching.